చందమామ కథలు. తధాస్తు దేవతలు. గోపవరం గ్రామంలో నరసింహం అనే చిన్న రైతు ఉండేవాడు. ఆయన భార్య పేరు భానుమతి. నరసింహం నోరెత్తితే తిట్లే వచ్చేవి. పెళ్ళైన కొత్తలో భానుమతి భర్త తిట్లకు బెదిరిపోయి జ్వరం కూడా తెచ్చుకున్నది. ఒక ఏడాది గడిచాక ఆమె భర్తను అంతగా తిట్టవద్దని చాలా బ్రతిమాలింది. నరసింహం కళ్ళారజేసి, నీ నోరు పడా, మళ్ళీ మరోసారి ఇలా అడిగావో ఒళ్ళు హోనం చేస్తాను అన్నాడు. తిట్టిన తిట్టు తిట్టకుండా తిట్టడంలో నరసింహం ఘనతను ఊరంతా కథలు కథలుగా చెప్పుకునేవాళ్ళు. ఒక సంవత్సరం నవరాత్రి ఉత్సవాలలో ఊరు మధ్య గల దుర్గగుడి ముందు హరికథా కాలక్షేపం ఏర్పాటు చేశారు. ఆ రాత్రి భోజనం వేళప్పుడు నరసింహం భార్యతో, ఒసే జిడ్డు మొహం, త్వరగా వడ్డిస్తే వెళ్ళి కథా కాలక్షేపం చేసి వద్దాం అన్నాడు. భానుమతి గబగబా భర్తకు వడ్డించింది. నరసింహం భోజనం చేసి ముందు గదిలో ఉన్న మంచం మీద కూర్చొని, త్వరగా తెములు, అవతల కథ మొదలవుతుంది, బద్దకపు పీనుగా అంటూ కేకలు పెట్టాడు. భానుమతి త్వర త్వరగా అన్నం తిని వంటిల్లు సర్దుకోసాగింది. దుర్గగుడి దగ్గర జనం చేసే కోలాహలం ఆగిపోయి హరిదాసు గారు కంచుకంఠం వినిపించసాగింది. నోరు ఉన్నది కమ్మగా తినడానికి, తీయగా మాట్లాడడానికి, అంతేకాని కఠోరంగా తిట్టుకోవడానికి కాదు. తిట్టే ముందు మంచి చెడు చూసుకోవాలి. తథాస్తు దేవతలు ఉంటారు. వాళ్ళు తథాస్తు అంటే మనం తిట్టిన తిట్లు నిజంగా జరిగిపోతాయి. అందువల్ల సాధ్యమైనంత వరకు మంచే మాట్లాడాలి. నరసింహానికి హరిదాస్ మాటలు వినిపించాయి. అతడు మంచం మీద నుంచి లేచి, ఇంకా వంటగదిలోనే అఘోరిస్తున్నావా మొద్దు అంటూ భార్యను కసిరాడు. ఇదిగో మొహం కడుక్కొని వచ్చేస్తాను అంటూ భానుమతి బావి దగ్గర నుంచి జవాబిచ్చింది. నీ మొహం మండ, ఎప్పుడూ ఆలస్యమే అన్నాడు నరసింహం. ఆ మరుక్షణం పెరట్లో నుంచి గొల్లుమంటూ శోకాలు ప్రారంభించింది భానుమతి. మొహం మండిపోతుంది బాబోయ్, భరించరాని మంటలు దేవుడోయ్ అంటూ ఆమె మొహం మీద నీళ్లు చల్లుకుంటూ కేకలు పెట్టసాగింది. భానుమతి మొహం మంట ఎంతసేపటికి తగ్గకపోయేసరికి నరసింహం ఆమెను వెంట పెట్టుకుని దగ్గరలో ఉన్న వైద్యుడి ఇంటికి వెళ్ళాడు. ఆయన భోజనం చేస్తున్నారు. ఇప్పుడే వస్తారు, కూర్చోండి అన్నది వైద్యుడి భార్య. భార్యాభర్తలిద్దరూ అరుగు మీద కూర్చున్నారు. భానుమతి మొహం మంట భరించలేకపోతున్నది. 10-15 నిమిషాలు గడిచినా వైద్యుడు బయటకు రానే లేదు. ఇది చూసి నరసింహం మండిపడుతూ భార్యతో, వీడు వైద్యుడా బకాసురుడా, ఎంతసేపు తింటాడు, త్వరగా బయటకు వచ్చి కూలబడడేం అన్నాడు. ఆ మరుక్షణం వైద్యుడు గబగబా బయటకు వచ్చి అరుగు పక్కన కూలబడిపోయి మూలగసాగాడు. వైద్యుడి భార్య శోకాలు ఆరంభించింది. నరసింహం భార్యను తీసుకుని మరొక వైద్యుడి ఇంటికి వెళ్ళాడు. ఆ వైద్యుడు భానుమతి మొహంలోకి చూసి నరసింహంతో ఒక 25 రూపాయలు ఇవ్వు అన్నాడు.
నరసింహం తెల్లబోయి, ముందు రోగిని పరీక్షించండి అన్నాడు. వైద్యుడు మౌనంగా అక్కడ గోడకు వేళ్లాడుతున్న ఒక చెక్కబల్లకేసి వేలు చూపి అవతల ఏదో ముఖ్యమైన పని ఉన్న వాళ్ళ తిన్నగా ఇంట్లోకి వెళ్ళిపోయాడు. ఆ చెక్క బల్ల మీద ఇలా రాసి ఉన్నది: రోగిని చూస్తే 25 రూపాయలు, పరీక్ష చేస్తే 50, చికిత్సకు 100. నరసింహం జేబులోంచి 25 రూపాయలు బయటకు తీస్తూ, వీడి అమ్మ కడుపు కాల, వైద్యాన్ని వ్యాపారం చేశాడు అంటూ కోపంతో పళ్ళు కొరుక్కున్నాడు. అంతలో వైద్యుడు వచ్చి 25 రూపాయలు తీసుకుని భానుమతిని పరీక్షించబోతూ ఉండగా లోపల నుంచి ఆయన తల్లి, ఒరే బాబు త్వరగా రారా, నా కడుపు పెనంలా కాలిపోతున్నది అంటూ కేకలు పెట్టింది. ఆ కేక వింటూనే వైద్యుడు లోపలికి పరిగెత్తాడు. నరసింహం ఒక పావు గంట చూసి భార్యతో, వీడి వైద్యుడో వ్యాపారో తెలియడం లేదు, మరొక చోటుకు వెళదాం పదా అంటూ జేబులో మిగిలిన 40 రూపాయలను బయటకు తీసి చూసుకుని అక్కడి నుంచి బయలుదేరాడు. నరసింహానికి అతడి స్నేహితుడు శేషాచలం ఎదురుపడ్డాడు. వైద్యానికి మరికొంత డబ్బు అవసరం అవుతుందేమో అనుకుంటూ నరసింహం స్నేహితుడిని ఆపి, నీ దగ్గరేమన్నా డబ్బుంటే ఇవ్వరా, తెల్లవారుగానే తెచ్చి ఇస్తాను అన్నాడు. శేషాచలం బాధపడుతున్న వాడిలా ముఖం పెట్టి, చాలా అవసరమయ్యి అడుగుంటావు, కానీ సమయానికి నా దగ్గర దమ్మిడి కూడా లేదు అని ముందుకు సాగాడు. డబ్బు ఉండి మనకు లేదంటున్నాడు దొంగ వెధవ అన్నాడు నరసింహం భార్యతో. ఆ మరుక్షణం శేషాచలం వెనుదిరిగి వచ్చి నరసింహం మెడ పట్టుకుని, నీ దగ్గర ఉన్న డబ్బంతా ఇచ్చేయి, ఇలా చేయకపోయావో నీ ప్రాణానికి ముప్పు అన్నాడు గట్టిగా పళ్ళు కొరుకుతూ. నరసింహం వణికిపోతూ తన దగ్గర ఉన్న డబ్బును శేషాచలానికి ఇచ్చివేశాడు. భానుమతి ఇదేమీ పట్టించుకోకుండా నా మొహం మండిపోతుంది బాబోయ్ అంటూ అరవసాగింది. ఆ సరికి బాగా విసిగిపోయి ఉన్న నరసింహం భార్య భుజం గట్టిగా పట్టుకుని, మరొక దిక్కుమాలిన వైద్యుడు ఎవరైనా దొరుకుతాడేమో అని నిన్ను తీసుకుపోతున్నాను, ఊరికే అరవకు రాక్షసి అన్నాడు. ఆ వెంటనే భానుమతి రాక్షసిగా మారిపోయింది. నరసింహం కెవ్వుమంటూ అరిచి పరిగెత్తసాగాడు. రాక్షస రూపంలో ఉన్న భానుమతి అతని వెంట తరమసాగింది. ఈ విధంగా వాళ్ళు ఊరు దాటి ఒక మామిడి తోటలోంచి పరిగెత్తుతూ ఉండగా నరసింహం వెనుదిరిగి చూశాడు. అతడికి భార్య కనిపించలేదు. ఇద్దరు దేవతలు అతడికేసి వస్తూ కంటబడ్డారు. నరసింహం భయాచర్యాలతో ఎవరు మీరు అని వాళ్ళను అడిగాడు. మేము తథాస్తు దేవతలం అన్నారు వాళ్ళు. ఇంతవరకు తను తిట్టిన తిట్లన్నీ ఒకటి తప్పకుండా నిజం కావడానికి కారణమేమిటో నరసింహానికి ఇప్పటికి అర్థమైపోయింది. అతడు దూరంగా తన కేసి పరిగెత్తుతూ వస్తున్న రాక్షసిని వాళ్లకు చూపుతూ, నా తప్పులను క్షమించండి, ఇక నోటికి వచ్చిన తిట్లన్నీ తిట్టడం మానుకుంటాను, నా మీద దయ చూపి నా భార్యకు ఆ రాక్షస రూపం నుంచి విముక్తి కలిగించండి అంటూ తథాస్తు దేవతల కాళ్ల మీద పడ్డాడు. తథాస్తు, నీ భార్యకు రాక్షస రూపం నుంచి విముక్తే కాదు, ఈ క్షణం నుంచి రాక్షసుల్లాంటి భర్త నుంచి కూడా విముక్తి కలిగింది. ఉత్తపుణ్యానికి తిట్టే వాళ్ళంటే ఎదుటి వాళ్లకు భయం ఉండొచ్చు, కానీ గౌరవం, ప్రేమ లాంటివి ఉండవు. ఆ సంగతి బాగా గుర్తుంచుకో అంటూ తథాస్తు దేవతలు మాయమైపోయారు.
రాక్షస రూపం పోయిన భానుమతి భర్త దగ్గరకు వచ్చి, మీరెందుకు అలా దిక్కులు చూస్తూ వణికిపోతున్నారు? మనం ఊరు విడిచి ఇంత దూరంలో ఉన్న మామిడి తోటలోకి ఈ అర్ధరాత్రి వేళ ఎందుకు వచ్చాం అని అడిగింది ఆశ్చర్యపోతూ. అదంతా తర్వాత చెబుతాలే, కానీ ముందు ఇంటికి వెళదాం పదా అంటూ నరసింహం బయలుదేరాడు. తను అడిగిన దానికి నోరు ముయ్యవే దరిద్రపు కొట్టుదానా అని భర్త తిట్టనందుకు మురిసిపోతూ భానుమతి భర్త వెంట నడిచింది.